తడిపిండి కాకుండా పొడిపిండితోటి చక్కగా కొత్తగా చేసేవారైనా సరే ఈ పాల తాలికలను ఇలా చేతితోటి ఈజీగా చేసేసుకోవచ్చు. ఈ వినాయక చవితి స్పెషల్ పాల తాలికలు. అయితే ఈ పాల తాలికలను పొడిపిండితోటి పండగ రోజు అప్పటికప్పుడు ఈజీగా చేసుకునే విధానం ఈ రోజు వీడియోలో చూద్దాము. హలో హాయ్ అండి, నమస్తే. I'm Rama, welcome to Mavurimyvlogs. మీకు వర్షాలు ఎలా ఉన్నాయండి? వర్షాలు తగ్గుముఖం పట్టాయా? మాకైతే కొద్దిగా పర్వాలేదు అనిపిస్తుంది ఈ రోజైతే. ఇక్కడ తాలికలు చేసుకోవడానికి ముందుగా అయితే సగ్గుబియ్యాన్ని తీసుకుందాం. ఈ సగ్గుబియ్యాన్ని ఒక చిన్న అర గ్లాస్ తీసుకుంటే సరిపోతుంది. పండగ రోజు హడావుడి పడకుండా గాబరా పడకుండా పొడి పిండితోటి ఈజీగా చేసుకుంటామండి. ఇలా చేసుకొని చూడండి ఒకసారి మీరు కూడా. ఎక్కడా విరిగిపోకుండా ఉంటాయి ఈ తాలికలు, ఇంకా చేతికి అస్సలు అంటుకోకుండా ఉంటాయి. మీరు వీడియోలో చూస్తారు కదా, ఇప్పుడు మీకే తెలుస్తుంది. ఈ సగ్గుబియ్యాన్ని అయితే మనం ఇలా కొద్దిగా నీళ్లు వేసుకొని ముందే నానబెట్టేసుకోవాలి. నానబెట్టుకున్నాక ఒక గిన్నెను తీసుకొని ముందుగా నానబెట్టేసుకున్న ఈ సగ్గుబియ్యం నీళ్ళని ఈ గిన్నెలోకి తీసుకోవాలి. ఇది క్యాటరింగ్ స్టైల్ అండి. వాళ్ళు విరిగిపోకుండా అప్పటికప్పుడు ఈజీగా ఇలా చేస్తారు. నేను వాళ్ళని అడిగి తెలుసుకొని మరి ఈరోజు తాలికలను అయితే ఇలా తయారు చేశాను. ఇప్పుడు ఆ నీళ్ళని తీసుకున్నాక చక్కగా పొయ్యి వెలిగించేసి పొయ్యి మీద ఆ నీళ్ళని ఇలా మరిగించండి. ఇలా మరిగిస్తూనే దీనిలో చాలా చిటికెడంత ఉప్పు, ఇంకా చిటికెడంత బెల్లం వేసుకోండి. ఎందుకంటే తాలికలు తినేటప్పుడు చప్పగా లేకుండా ఉంటాయి. ఇలా ఈ బెల్లం ఉప్పు కరిగిపోయేంత వరకు కూడా ఈ నీళ్ళను చక్కగా ఇలా కలుపుకుంటూ మరిగించుకుందాం. ఇలా మరిగిస్తూనే తాలికలు మనం తినేటప్పుడు ఇంకా రుచి పెంచాలి అంటే ఇలా ఇంట్లో ఉండే నెయ్యిని ఒక టీ స్పూన్ వరకు వేసేసుకోండి, సరిపోతుంది. చక్కగా ఈ నెయ్యి కూడా కరిగిపోయే వరకు ఈ నీళ్ళని ఇలా తిప్పేసుకుంటూ మరిగించేద్దాం. ఇప్పుడు ఒక కప్పు వరకు పొడి బియ్య పిండిని తీసుకుందాం. ఇప్పుడు ఈ మరిగించే నీళ్ళలో ఈ పొడి బియ్య పిండిని వేసేసుకొని ఒక్క 5 నిమిషాల పాటు మంటను సిమ్ములో పెట్టేసుకుని పిండి ఇలా తుకతుకులాడుతూ ఉండగా ఇలా ఒక 5 నిమిషాలు ఉడికించేసామనుకోండి, చక్కగా పిండి మనకి బాగా మెత్తగా వస్తుంది. ఒక 5 నిమిషాల తర్వాత ఇక ఈ మంటను ఆపేసి మనం ఈ గరిటె తీసుకొని చక్కగా ఈ పిండి అంతాని కలుపుకుందాం. ఇక్కడ మనం చేతితో తాకడానికి ఇప్పుడు వేడిగా కాలిపోతుంది కాబట్టి గరిటెతోటి కొద్దిగా సేపు అలా ఇలా తిప్పుకుంటూ ఉంటే చక్కగా మనకి ఈ పిండి వేడి కూడా చల్లారిపోతుంది. వేడి చల్లారిపోయేంత వరకు కొద్దిగా సేపు అలా వెయిట్ చేసేసి తర్వాత మనం ఇంకొద్దిగా నీళ్లు తీసుకొని ఈ పిండికి సరిపడే విధంగా చూసుకుంటూ పిండిని కలుపుకుంటూ నీళ్ళని వేసుకుంటూ చక్కగా ఈ పిండిని బాగా మెత్తగా వచ్చే విధంగా ఈ పిండిని కలుపుకుంటూ ఉందాం. చల్లారిపోయాక చేతితోటి పిండి ముద్దని ఇలా కలుపుకుందాం. అయితే చేతితో కలిపేటప్పుడు ఈ పిండిని ఎంత బాగా మద్దన చేసి మనం ఎంత మెత్తగా కలుపుకుంటే తాలికలు అంత చక్కగా విరిగిపోకుండా వస్తాయి. ఈ ట్రిక్ కూడా ఫాలో అయితే చాలు. ఈ తాలికలు చేసుకునేటప్పుడు ఇంకా మనకి ఎక్కడా కూడా చేతికి అంటుకోకుండా, అసలు గిన్నెకు కూడా అంటుకోకుండా, ఏదైనా ప్లేట్లో చేసుకుంటే ప్లేట్కి కూడా అంటుకోకుండా ఇలా చివర్లో కూడా కొద్దిగా నెయ్యిని వేసేసుకుని ఇలా చేతికి నెయ్యి రాసుకొని, లేదా పిండిలో కూడా కొద్దిగా నెయ్యి వేసుకున్నట్లయితే ఇలా చక్కగా మనకి పిండి ముద్ద మెత్తగా రెడీ అయిపోతుంది, చేతికి కూడా అంటుకోకుండా ఉంటుంది.
చూస్తున్నారు కదా, పిండిని చక్కగా ఇలా బాగా మద్దన చేసి ఒక ముద్దలాగా ఇలా మెత్తగా కలిపేసాము. ఇప్పుడు ఈ పిండి మిశ్రమాన్ని అంతా ఇంకొక గిన్నె తీసుకొని ఈ గిన్నెలోకి పెట్టేసుకుందాం. తాలికలు చేసుకోవడానికి ఇప్పటి వరకు ఒక ఎత్తు అయితే ఇప్పటి నుంచి అసలు ఎత్తండి. దీన్ని అలా పక్కన పెట్టేసి ఇప్పుడు పొయ్యి వెలిగించేసుకొని పొయ్యి మీద ఒక మందపాటి గిన్నెను పెట్టుకోవాలి. ఎందుకంటే ఈ తాలికలను మనము ఎక్కడ అడుగంటి పోకుండా చూసుకోవాలి కాబట్టి. ఇప్పుడు ఈ గిన్నెలో తగినన్ని నీళ్లు వేసుకోవాలి. ఈ నీళ్లను వేసుకొని కొద్దిగా మరిగిస్తూనే తర్వాత నానబెట్టిన సగ్గుబియ్యం, దీనిలో నీళ్లు ముందే మనం పక్కకు తీసుకున్నాం కదా, ఇక సగ్గుబియ్యం మాత్రమే ఉంటాయి. ఆ నానబెట్టిన సగ్గుబియ్యాన్ని దీనిలో వేసేసుకొని కొద్దిగా మంటను సిమ్ములో పెట్టేసుకొని వీటిని కొద్దిగా సేపు ఉడికిస్తూ ఉండాలి. ఇలా ఉడికించుకుంటూనే పక్కన మనం ఇంకొక పని చేసుకుందాం. మధ్య మధ్యలో వీటిని ఇలా గరిటతోటి తిప్పుకుంటూ చూసుకుంటూ ఉండాలి సుమా, లేకపోతే అడుగంటిపోతాయి. అందుకే మంటను సిమ్ములో పెట్టుకోవాలి. ఇప్పుడు తాలికలు చేసుకునే విధానం అండి. ఇక్కడ చూడండి, చక్కగా ముందుగా చేతికి ఇలా నెయ్యిని రాసేసుకొని ప్లేట్కి కూడా అవసరమైతే కొద్దిగా నెయ్యిని రాసేసుకొని ఇలా తాలికలను అయితే తయారు చేసుకుందాం. చూస్తున్నారు కదా, ఎక్కడా కూడా చేతికి అంటుకుపోకుండా చక్కగా వస్తాయి. అయితే ఇవి మనకెంత పొడవు కావాలో మన ఇష్టం అండి. కానీ మరీ ఎక్కువ పొడవు తీసుకున్నాం అనుకోండి, మధ్య మధ్యలో అవి వాటంతట అవే విరిగిపోతాయి అన్నమాట. మనకి గిన్నెలో కూడా పట్టాలి కదా, అందుకోసం ఇక్కడైతే నేను ఒక వేలు సైజు మాత్రమే ఎంత పొడవునా చేసి పక్కన పెట్టేస్తున్నాను. అయితే ఇక్కడ మనం ఈ పిండి మందాన్ని కూడా చూసుకోవాలండి. మరీ ఎక్కువ మందంగా లావుగా చేసేయకుండా అన్నిటినీ కూడా ఒకే సైజులో ఇలా మీడియంగా చేసుకుందాం. ఇలా చేసుకోవటం వల్ల మనం ఉడికించేటప్పుడు అన్నీ కూడా ఒకేలాగా సమానంగా ఉడికిపోతాయి అన్నమాట. తాలికలు చేసుకోవడానికి స్పెషల్గా పాల తాలికల మూకుళ్ళని కూడా ఉంటాయండి. వాటిని అయితే చక్కగా పొయ్యి మీద పెట్టేసి పిండి మొత్తాన్ని పెట్టేసి అలా ఒత్తుతూ ఉండాలి. కానీ వాటితో చాలా కష్టం అండి. మన అమ్మ అమ్మమ్మలు అయితే ఈజీగా చేస్తారు, కానీ మనకు అలవాటు లేని పని కదా, దాంతో మనకి అస్సలు రానే రాదు. ఇలా చేత్తోటి ఈజీగా చేసేసుకోవచ్చు. ఇంకా ఈ తరం వాళ్ళకి అసలు ఆ విధానమే తెలియకపోవచ్చు, ఇంకా చాలా కష్టంగా కూడా అనిపించచ్చు. ఇలా చేత్తోటి ఈ తరం పిల్లలైనా చక్కగా ఈజీగా చేసేసుకోవచ్చు కదా. ఇక తాలికలు చేయడం అయితే పూర్తయిపోయింది. చివరిగా ఇలా కొద్దిగా పిండి ముద్దనైతే మిగిలించుకొని మనం ఇలా ఒక గిన్నెలో పక్కన పెట్టేసుకోవాలి. ఆ పిండి ముద్దతో చివరిగా పని ఉంటుంది, దానికోసం ఇప్పుడు పక్కన ఉడికిస్తున్నటువంటి సగ్గుబియ్యం నీళ్ళని చూసుకుందాం ఒకసారి. సగ్గుబియ్యం అయితే ఇలా ఒక 50% వరకు ఉడికించాము. ఇప్పుడు నీళ్లు కూడా కొద్దిగా బాగా కాగాయి. ఇప్పటి వరకైతే మంటను సిమ్లో ఉంచాం కదా, ఇక ఇప్పుడు మంటని కొద్దిగా మీడియం ఫ్లేమ్ లో ఉంచేసుకొని ఇంకొద్ది సేపు నీళ్ళని బాగా మరిగించాక ఇప్పుడు ఈ తాలికల్ని ఒక్కొక్కటిగా దీనిలో వేసుకుందాం.
మొత్తంగా తాలికల్ని దీనిలో వేసేసుకొని ఇప్పుడు మనము గరిటతోటి కదిపించకుండా ఇలా గిన్నెని పట్టుకొని ఒకసారి అటు ఇటు కుదిపించామంటే చక్కగా అవి కుదురుకొని పోతాయి. ఇప్పుడు అలా ఉడికించుకుంటూ ఉందాం. ఇప్పుడు ముందుగా మనం పక్కన పెట్టేసుకున్న పిండి ముద్దను తీసుకొని ఈ పిండి ముద్దలో కొద్దిగా నీళ్లు కానీ లేదా పాలు కానీ వేసేసుకొని ఈ పిండిని లిక్విడ్ లాగా ఇలా తయారు చేసుకోవాలి. మరీ ఎక్కువ నీళ్లు వేయకుండా చాలా కొద్ది మొత్తంలో వేసుకొని ఆ లిక్విడ్ని తయారు చేసి పక్కన పెట్టుకోవాలి. ఇలా ఇప్పుడు ఈ తాలికల మీద మూత పెట్టేసుకొని కొద్దిగా సేపు అలా ఉడికిస్తూనే మధ్య మధ్యలో మూత తీసి చూసుకుంటూ ఉండాలి, ఎందుకంటే పొంగొస్తూ ఉంటాయి కాబట్టి. ఇలా తాలికలను ఉడికించుకుంటూ ఉండాలి. ఇప్పుడు మీకు చూపించడానికి నేను ఇలా గరిటె పెట్టి చూపిస్తున్నాను. ఇవి సగం వరకు మాత్రమే ఉడికాయి, ఇంకా పూర్తిగా కూడా ఉడకలేదు. చూస్తున్నారు కదా, ఇలా అనగానే మనము కొద్దిగా గట్టిగా అయితే రావాలి. అయితే ఇప్పుడు కొంచెం ఇంకా ఉడకాలి. ఇలా పొంగు రానివ్వకుండా వీటిని చక్కగా ఇలా ఉడికించుకుంటూ ఉండాలి. ఇప్పుడు కొద్దిసేపటి తర్వాత చూడండి, తాలికలు చక్కగా ఉడికిపోయాయి. ఎక్కడా కూడా విరిగిపోకుండా మనం ఎలా చేసామో అలానే ఉండిపోయాయి కదా. చూస్తున్నారు కదా, ఇలా చేతితోటి చేసినా కానీ విరిగిపోకుండా తాలికల్ని చక్కగా చేసుకోవచ్చు. అయితే ఇప్పుడు ఇంకా మనము ముందుగా తయారు చేసి పెట్టుకున్న పిండి లిక్విడ్ మిశ్రమాన్ని దీనిలో వేసేసుకోవాలి. ఇలా వేసుకున్నాక దీన్ని కూడా మనం ఇప్పుడు ఒక 5-10 నిమిషాల పాటు మంటను సిమ్లో పెట్టుకొని ఉడికించుకోవాలి. మళ్ళీ ఒక 10 నిమిషాల తర్వాత చూద్దాం. ఇలా మూత తీసి చూడండి, చక్కగా తాలికల మిశ్రమం అంతా ఉడికిపోయింది. అయితే ఇప్పుడు దీనిలో కొద్దిగా బెల్లంను వేసుకోవాలి. ఇక్కడ నేను ఆర్గానిక్ బెల్లం తురుమును వేస్తున్నాను కాబట్టి పెద్దగా వీటిని దంచే అవసరము లేదు, ఎక్కువసేపు కరిగించాల్సిన అవసరము కూడా లేదు. ఈ వేడికే చక్కగా కరిగిపోతుంది. ఇక బెల్లం వేసాక కొద్దిగా ఒకసారి అలా ఇలా కలిపి ఇప్పుడు కొద్దిగా రుచికి సరిపడినంత చాలా కొద్ది మొత్తంలో ఉప్పు వేసుకుంటే మనకి తీపంతా బ్యాలెన్స్ చేస్తుంది అనమాట తినేటప్పుడు రుచి. ఇప్పుడు చివరిగా కొద్దిగా యాలకుల పొడిని వేసుకుందాం. ఇలా వేసుకున్నాక చక్కగా ఈ మిశ్రమాన్ని అంతా ఇలా కలిపి పెట్టుకొని మూత పెట్టేసినట్లయితే మనం వేసినటువంటి బెల్లం అంతా చక్కగా కరిగిపోయి తర్వాత మనకి ఇలా రెడీ అయిపోతుంది. చూస్తున్నారు కదా, బెల్లంతో చేసిన చేతి పాల తాలికలు అనమాట. ఇప్పుడు కొద్దిగా సేపు అలా చల్లారబెట్టేసి వేడంతా చల్లారిపోయాక మనము ఈ పాలను వేసుకోవాలి. అప్పుడే పాలు విరిగిపోకుండా ఉంటాయి, తాలికలు రుచిగా ఉంటాయి. ఇప్పుడు ఈ మిశ్రమాన్నంతా ఇలా మెల్లిగా ఒకసారి రెండుసార్లు గరిటతోటి అలా ఇలా తిప్పేసామనుకోండి, చక్కగా బెల్లము, పాలు, వేసినటువంటి యాలకుల పొడి, ఉప్పు అంతా చక్కగా కలిసిపోతుంది. ఇప్పుడు చివరిగా చూద్దామా? చూశారు కదా, పాల తాలికలు ఈజీగా ఇలా చేసేసాం కదా, చక్కగా రెడీ అయిపోయాయి. ఇక నైవేద్యం కోసం స్వామివారికి పెట్టాలి కదా, అందుకే ముందుగా ఇలా ప్రసాదం కోసం ఒక బౌల్లోకి తాలికలు తీసుకుందాం. చూడండి, చక్కగా తాలికలు అయితే ఎంత చక్కగా ఉడికాయో.
పాల తాలికల్ని ఇలా మనం ఇప్పుడు పద్ధతిలో ఈజీగా చేసేసుకోవచ్చండి. పొడిపిండితోటైనా కొత్తగా చేసేవారైనా సరే అప్పటికప్పుడు ప్రసాదంగా కాకుండా అయినా ఎప్పుడు కావాలంటే అప్పుడు తినాలనిపిస్తే చక్కగా ఇలా చేసేయండి. ఈ రోజైతే ఇక నేను వినాయకునికి నైవేద్యంగా పెట్టేస్తున్నాను. అందుకోసమే ఈరోజు తాలికలను అయితే ఇలా ప్రిపేర్ చేశాను. మరి మీరు పండగ రోజు హడావుడి పడకుండా చేసుకోవాలి అన్నా తడిపిండి లేకపోయినా చక్కగా ఇలా పొడిపిండితోటి తాలికలను అయితే తయారు చేసేసుకోండి. ఈ వినాయకునికి స్పెషల్ ప్రసాదం బెల్లం పాల తాలికలు. ఈ తాలికల్ని చక్కగా ఇలా పొడి పిండితోటి ఎక్కడా కూడా చేత్తో చేసినా కానీ పిండి అంటుకోకుండా ఇంకా మనము పాలు విరిగిపోకుండా ఇలా చక్కగా బెల్లం పాల తాలికలు ఈజీగా చేసేసుకోవచ్చు. మరి తాలికల గురించి అయితే ఇదండి విషయం. ఇక ఉంటా మరి, రేపటి వీడియోలో మళ్ళీ కలుద్దాం. బాయ్.